హాయ్ అందరికీ. ఈరోజు నేను నైట్ అన్నము మార్నింగ్ మిగిలిపోయి వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే దాన్ని egg fried rice ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా egg fried rice చేసుకోవాలంటే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని అది వేడయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించేసుకొని అందులో 2 ఎగ్స్ కొట్టి వేసుకున్నాను. అంటే మనకున్న రైస్ని బట్టి ఎగ్స్ వేసుకోవాలి. నాకున్న రైస్ క్వాంటిటీని బట్టి 2 ఎగ్స్ వేసాను. రైస్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటే 3 or 4 వేసుకోవచ్చు, లేదా ఎగ్స్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. అందుకని నేను రైస్ క్వాంటిటీని బట్టి 2 ఎగ్స్ వేసాను. ఈ ఎగ్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అడుగు మాడకుండా మంచిగా తిప్పుతూ దాన్ని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయ్యాక అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఇలా కలుపుతూ ఉండాలి. స్టవ్ మాత్రం స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, మంచి కలర్కి వచ్చేసింది. పసుపు వేసాం కదా, మంచిగా ఫ్రై అవుతుంది. ఎగ్ ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాక అందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయేలాగా దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్ మొత్తం ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనం నైట్ అన్నము చక్కగా దాన్ని మంచిగా చితిపేసి గిన్నెలో తీసుకోవాలి. ఇలా ఎగ్ అంతా మంచిగా ఫ్రై అయ్యాక ఆ చితుపుకున్న అన్నాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్నాక ఒక 2-3 మినిట్స్ వరకు దీన్ని మంచిగా కలపాలి. అంటే ఆ ఎగ్ మొత్తం రైస్ మొత్తానికి పట్టేలాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల రైస్ మంచి టేస్ట్ వస్తుంది. అంటే ఎంత కలిపితే అంత టేస్ట్ వస్తుంది. ప్రతి మెతుకుకి అది ఉప్పు, కారం, పసుపు అంతా పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఒక 1 or 2 minutes వరకు దీన్ని ఇలా కలుపుతూనే ఉండాలి. స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, రైస్ మంచిగా, రైస్ కూడా వేడెక్కుతూ ఉంది. ఇలా రైస్ని మంచిగా కలుపుకోవాలి. రైస్ చక్కగా వేడెక్కుతుంది. ఒక 2 మినిట్స్ వరకు ఇలా కలుపుకున్నాక ఇందులో మనం ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. అందులోనే ఒక స్పూన్ కారము, అంటే మనం తినే క్వాంటిటీని బట్టి వేస్తున్నాను. నేను పచ్చిమిర్చి కూడా ముందు వేసాను కదా, అందుకని ఒక స్పూన్ కారం వేసాను. ఇప్పుడు చూడండి, రైస్ని ఇలా అనుకుంటూ ఇలా కలపాలి. మనం క్యాబేజ్ ఉంటే కూడా వేసుకోవచ్చండి. క్యాబేజీ కూడా మంచిగా ఉల్లిపాయ పచ్చిమిర్చిలో వేసినప్పుడే అందులోనే సన్నగా తరిగి వేసుకోవచ్చు. దానివల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది. కాకపోతే క్యాబేజీ నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు.
అందుకని ఇలా చేస్తున్నాను. ఇలా చూడండి, మెతుకు మెతుకుకి ఇలా పట్టేలాగా మంచిగా కలపాలి. కారం ఉప్పు రైస్ కూడా మనకు వేడెక్కుతూ ఉంటుంది కదా, అందుకే ఆ కారం ఉప్పు రైస్కి మంచిగా పడుతుంది. చూడండి, మంచిగా పట్టింది. మొత్తం కలుపుకోవాలి. నేను రైస్ వేసాకే ఉప్పు కారం వేస్తాను, అందుకే రైస్ మంచి టేస్ట్ వస్తుంది. ఇలా వేసాక ఒక 2 మినిట్స్ తర్వాత నేను మసాలా వేసాను. మసాలా ఒక స్మాల్ స్పూన్ వేసాను, సరిపోతుంది. చూడండి, ఇట్లా అంతా రైస్ పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. కానీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా మంచి టేస్ట్ వస్తుందండి. బయట తినే ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగే ఉంటుంది, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. బయట తినే ఆరోగ్యాలు పాడు చేసుకునే కంటే ఇంట్లో ఇలా రెడీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, చాలా మంచి టేస్ట్ వస్తుంది. కొత్తిమీర ఉంటే కూడా దీని మీద గార్నిష్ చేసుకోవచ్చు. నాకు కొత్తిమీర లేదు, అందుకే స్కిప్ చేశాను. చూడండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎంత మంచిగా అయిందో. ఒక 2 మినిట్స్ వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. రైస్ చక్కగా వేడెక్కి మంచిగా ఆ రైస్ మొత్తానికి ఉప్పు కారం పడుతుంది, చాలా బాగుంటుంది. నైట్ అన్నం మిగిలితే వేస్ట్ చేయకండి. ఇలా చేయడం వల్ల అందరూ మంచిగా తింటారు, అన్నం కూడా వేస్ట్ అవ్వదు. మా ఇంట్లో మాత్రం అన్నం ఎక్కువ శాతం మిగలదు, మిగిలితే మాత్రం ఇలా చేయడం వల్ల మొత్తం అయిపోతుంది. చాలా బాగుంటుంది కూడా, రైస్ మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఇలా చేసుకోండి. అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఇలా చేసుకొని తినడం వల్ల మంచిగా తింటారు, చాలా బాగుంటుంది. ఇందులో క్యాబేజీ కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అవి నాకు అందుబాటులో లేదని వేసుకోలేదు, మీ చాయిస్ మీరు వేసుకోవచ్చు. కానీ చాలా బాగుంటుందండి. మీరందరూ ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు గనక నా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. మీరందరూ నా వీడియో చూస్తున్నారు, మీరు చూసినట్టు ఒక లైక్ కూడా ఇవ్వండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ ఉంటుందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంక ఇలాంటి వీడియోస్ మీకు చాలా అందిస్తానండి. Thanks అండి. Thank.